సహజంగా పిల్లలకి డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? బయటికి పోయి వాళ్ళు కావాల్సింది కొనుక్కొని తింటారు, అవునా కదా? కానీ ఈ పిల్లలు అలా కాదు. వాళ్ళు చేసిన పని చెప్తే నిజంగా మీరు ఫిదా అవుతారు వాళ్ళు చేసిన పనికి. ఇంతకీ ఏం జరిగిందంటే, ఒకసారి ఒక సండే స్కూల్ టీచర్ వాళ్ళ పిల్లలకి పాఠాలు చెప్తూ పేరెంటింగ్ గురించి చెప్తూ ఉన్నారు. అమ్మా నాన్నని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి, తల్లిదండ్రులు చూడాల్సినటువంటి బాధ్యత మీదని చెప్పి ఆ సండే స్కూల్ టీచర్ పిల్లలకి చెప్తూ ఉంటే ఆ సందర్భంలో మాట చెప్పారు. మనం ఒకసారి వీలైతే వృద్ధాశ్రమానికి వెళ్దాం, అక్కడ మీకు నేను చూపిస్తాను తీసుకువెళ్ళి అని చెప్పి ఒక సందర్భంలో మాట్లాడుతూ ఆమె అన్నారు. తర్వాత ఆ విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకొని చాలా రోజుల తర్వాత దాన్ని గుర్తు వాళ్ళందరూ కూడా డబ్బులు కలెక్ట్ చేసుకొని ఆ సండే స్కూల్ చేతులు ఆ సండే స్కూల్ టీచర్ యొక్క చేతిలో పెట్టి, ప్లీజ్ మమ్మల్ని కూడా అక్కడ తీసుకువెళ్తారా, మాకు చూపిస్తారా అని చెప్పి సండే స్కూల్ టీచర్ని అడిగారు. వెంటనే ఆమె వెంటనే పిల్లల్ని సపోర్ట్ చేస్తూ వృద్ధాశ్రమానికి పిల్లల్ని తీసుకొని వెళ్ళి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులతో వాళ్ళు కొంత ఫుడ్ తీసుకొని వెళ్ళారు. నిజంగా నాకైతే చాలా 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 ఇన్స్పైరింగ్గా, చాలా మోటివేటింగ్గా అనిపించింది చాలా వాళ్ళని చూసి. ఎందుకనంటే ఈరోజు చూస్తున్నాం చాలా మందిని పేరెంట్స్ పేరెంట్స్ని చాలా మంది పిల్లలు చూడలేక వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నారు. అంటే ఆ మనకి చిన్నప్పుడు పేరెంట్స్ మనం వదిలేసి ఉంటే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మనం మన పేరెంట్స్ని వదిలేస్తున్నాం కదా, వృద్ధాశ్రమాలు అది జాయిన్ చేస్తున్నాం కదా. అదే పరిస్థితి మన పేరెంట్స్ మన చిన్నప్పుడు మనకి చేసి ఉంటే మనం ఇలా ఉండేవాళ్ళం, మనం ఈ స్థాయికి వచ్చేవాళ్ళమా? ఒక్కసారి జస్ట్ ఆలోచించండి ఒకసారి. ముఖ్యంగా ఆ వృద్ధాప్యంలో, ఆ ముసలితనంలో వాళ్ళని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. లేకుంటే మన అవసరం చాలా ఉంటుంది ఆట వయసులో. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు స్వతహాగా చేసుకోలేరు. ఆ వయసులో వాళ్ళకి వాళ్ళ మనవళ్ళు మనవరాలతో ఉండాలని, వాళ్ళతో సరదాగా సమయం గడపాలని ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే వీళ్ళు చాదస్తాం, వీళ్ళు ఎందుకు అడ్డంగా ఉంటారని చెప్పి మనం ఏం చేస్తామంటే వాళ్ళని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేయడం, వాళ్ళని చూసుకోకుండా చాలా భారంగా అనిపించి వాళ్ళని తీసుకెళ్లి ఇంకెక్కడో చే వాళ్ళు బయటని ఎక్కడో వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. ఈరోజు చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ప్లీజ్ దయచేసి పిల్లల్ని, ఆ పేరెంట్స్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ముఖ్యంగా ఆ వృద్ధాప్యంలో పిల్లలకి నిజంగా ఆ టీచర్ మాత్రం మంచి లెసన్ నేర్పించారని నాకు అనిపించింది. నిజంగా మీకు నేను ఆల్రెడీ మీకు ఆ స్క్రీన్లో నేను ఆ ఫొటోస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను ఆ పిల్లలవి. నిజంగా really hats off to their Sunday school teacher and parents. నిజంగా నాకు చాలా నాకైతే మాత్రం చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఆ పిల్లలకి అంత గొప్ప మనసు రావడం. నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఎంత గొప్పగా పెంచుంటారు, వాళ్ళ సండే స్కూల్ టీచర్ ఎంత గొప్పగా బోధించుంటారు. సో మీరు కూడా మీ పిల్లలకి అప్పుడప్పుడు వీలైతే అలా వృద్ధాశ్రమాలకి, అనాథ శరణాలయానికి తీసుకువెళ్ళి వాళ్ళకి నేరుగా లైవ్లో ఒక పాఠం నేర్పించండి. నిజంగా పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పెద్దవాళ్ళతో, ఆ వృద్ధులతో చాలా విషయాలు మాట్లాడారు. నేను కూడా వెళ్ళా. నిజంగా నేను కూడా అందులో పార్టిసిపేట్ చేసినందుకు నాకు కూడా చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళతో, ఆ వృద్ధులతో చాలా విషయాలు, ఎన్నెన్నో విషయాలు వాళ్ళతో మాట్లాడారు. పాపం తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళందరూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే పాపం వాళ్ళకి వాళ్ళ ఇంట్లో మనవళ్ళు మనవరాలు ఉంటారు కదా, వాళ్ళకి బహుశా అవన్నీ గుర్తుకొచ్చాయేమో. నిజంగా నాకైతే ఒక పక్క ఆనందం, మరొక పక్క చాలా బాధగా అనిపించింది. దయచేసి వాళ్ళని చూసుకోండి, ఆ బాధ్యత మనందరిది. And thank you, thank you so much.